navarangparty వ్యవస్థాపక అధ్యక్షులు షేక్ జలీల్ విజయవాడ ప్రెస్ క్లబ్ లో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా జలీల్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ లోని 175 అసెంబ్లీ నియోజకవర్గ స్థానాలకు 25 పార్లమెంటు స్థానాలను అభ్యర్థులను ప్రకటించడం జరిగిందని తెలిపారు. భారతదేశంలో జరుగుతున్న 543 పార్లమెంట్ ఎన్నికల్లో నవరంగ్ కాంగ్రెస్ పార్టీ నుంచి అన్ని స్థానాలకు పోటీ చేస్తున్నట్లు తెలిపారు. జనసేన పార్టీకి గాజు గ్లాసు గుర్తు, నవరంగ్ కాంగ్రెస్ పార్టీకి బకెట్ గుర్తు ప్రకటించిందని తెలిపారు. జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తమ పార్టీని 21 అసెంబ్లీ స్థానాలు, 2 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేస్తుందని, నవరంగ్ కాంగ్రెస్ పార్టీని అక్కడ పోటీ చేయవద్దని నన్ను భయపడుతున్నారని తెలిపారు. నవరంగ్ కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు పోటీ చేసే ఒక పెద్ద పార్టీ అని తెలిపారు. నాపై హత్యాయత్నం చేయబోయిన బాలశౌరిని పార్టీ నుంచి బహిష్కరించాలని పవన్ కళ్యాణ్ ను కోరటం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నవరంగ్ పార్టీ అభ్యర్థులు పాల్గొన్నారు.
175 అసెంబ్లీలకు కేంద్ర ఎన్నికల సంఘం బకెట్ గుర్తు కేటాయించింది. అదేవిధంగా జనసేన పార్టీకి గాజు గ్లాస్ కేటాయించింది. అయితే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏలో భాగస్వామ్యం ఉన్నాము, 21 స్థానాలు 2 పార్లమెంటు స్థానాల్లో పోటీ చేయవద్దని బెదిరించటం, అదేవిధంగా ఈ విజయవాడ నడిబొడ్డులో గాంధీనగర్లోనే ఐలాపురం హోటల్ దక్షిణం పక్కన గన్ను తీసుకొచ్చి పోటీ చేయవద్దంటాం, బెదిరించడం అది సరైన చర్య కాదు. రాజకీయాలలో నిజాయితీగా ఒక పార్టీ అధ్యక్షుడిగా నాకు కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన బకెట్ సింబల్ అది. ఏదైనా మీకు అభ్యంతరాలు ఉంటే కేంద్ర ఎన్నికల సంఘం ద్వారా సంప్రదించవచ్చు, లేక న్యాయస్థానాల ద్వారా సంప్రదించవచ్చు. కానీ కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు నా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ 543 పార్లమెంటు స్థానాల్లో అభ్యర్థిని పెట్టదలుచుకోలేదు. కానీ అతను చేసిన పనికి అదే పేరుతో కె పవన్ కళ్యాణ్ పేరుతో నేను అక్కడే అభ్యర్థిని పెడతా ఉండా. అదేవిధంగా మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు ఎవరైతే ఉండారో వి బాలశౌరి పేరుతో అదే నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పెడతా ఉండాం. వాళ్ళు ఏవైతే 21 స్థానాల్లో కేటాయించారో ఆ 17 స్థానాల్లో కూడా అదే పేరుతో ఇప్పటికీ నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అదే పేరుతో యాదృచ్ఛికంగా వచ్చినాయి మాకు కూడా ఆ పేర్లు. ఎందుకంటే నవరంగ్ కాంగ్రెస్ పార్టీ పోటీ చేసే అభ్యర్థులు, జనసేన పోటీ చేసే అభ్యర్థులు ఇంటి పేరు మార్పు కానీ పేర్లు అయితే అయ్యే ఉంటాయి. ఆ లిస్టు కూడా నేను ప్రకటిస్తాను. రాజకీయాల ద్వారా ఓటు వేయించుకోవటం నీతి నిజాయితీగా ఉండాలి, కానీ దౌర్జన్యాలు హత్యాకాండాలు చేస్తానని బెదిరియటం సరైన పద్ధతి కాదు. నేను ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారికి మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పండి, నేను క్షమించి వదిలిపెడతాను.
కేవలం ఎన్డీఏలో భాగస్వామైనంత మాత్రాన మీరు దౌర్జన్యం చేస్తారా అని అడుగుతా ఉన్నా. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ వాళ్ళు కూడా రాష్ట్ర వ్యాప్తంగా జేడీ లక్ష్మీనారాయణ గుంటూరు పార్లమెంటు అభ్యర్థిపై కూడా బెదిరింపులు వస్తూ ఉన్నాయి. అదేవిధంగా మా నవరంగ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల పైన కూడా మీరు బెదిరించవద్దని నేను సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.